మన హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి దేవతకు కొన్ని ప్రత్యేక రోజులు ఉంటాయి. ఆ రోజుల్లో ఆ దేవతలను పూజించడం, ఆ దేవత మంత్రాలను జపించడం అత్యంత శుభమైనది. ఆ రోజుల్లో పూజించిన వారికి ఆ దేవత అనుగ్రహంతో సకల కష్టాలు తీర్చబడతాయి, జీవితం సుఖ సంపన్నంగా మారుతుంది అని పండితులు చెప్తున్నారు. దేవతల అనుగ్రహం ఆ రోజు మంత్రాలు జపించినప్పుడు ఆ దేవత మనపై ప్రత్యేక దృష్టిని ఉంచుతుంది, కష్టాల్ని తొలగిస్తుంది. అంటే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక లాభాలు, సంపద, ధనాభివృద్ధి కలుగుతుంది. ఆరోగ్యం, శరీరం, మనసుకు ఆ శాంతి, ఆరోగ్యం, బల మెరుగుదల అన్నమాట. కుటుంబ సుఖ సంతోషాలు, కుటుంబంలో ఐక్యము, సుఖ సంతోషం పెరుగుతుందన్నమాట. ఏమిటంటే విజయాలు, విద్య, ఉన్ ఉద్యోగం, వ్యాపారాల్లో విజయాలు సాధించగలుగుతారు శుభకాలంలో మంత్రజపం చేయటానికి. అంతేకాదండి, సహజంగా జీవితమే ఒక యుద్ధం. ఎక్కడైనా మనకు ఎదురయ్యే సవాళ్ళు, అడ్డంకులు మన కలల్ని ఎప్పుడు అంతఃపూర్వకంగా దెబ్బతీస్తున్నాయి. ధనానికి పోటీ, ఆరోగ్యానికి సవాలు, కుటుంబంలో సమస్యలు, ఎక్కడికైనా మనం తిరగలేని గుండెల్లా ఉండిపోతున్నాం. మీరు ఏ పనిలోనైనా జయించాలంటే ఏదో ఒక రహస్య శక్తి మన పక్కన ఉండాలి అనిపిస్తుంది కదా. అదే మన దేవతల రూపంలో మనల్ని చూస్తూ మన జీవితంలో ఓ అద్భుత మార్పు తీసుకురాగల శక్తి. కానీ ఆ శక్తిని మనం ఎలా ఆకర్షించాలి, ఎప్పుడు ఆ పద్ధతులు అనుసరించాలి, ఈ video చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది అని పండితులు అంటున్నారన్నమాట. ఎందుకంటే ప్రతి దేవతకు ఒక ప్రత్యేకమైన పవిత్రమైన రోజు ఉంటుంది. ఆ రోజు మనం చేసే పూజలు, మన ప్రార్థనలు వేగంగా స్పందిస్తారన్నమాట దేవతలు. మన మంత్ర జపాలను కంప్లీట్గా అంగీకరిస్తారు. కానీ ఆ రోజు పూజ చేయకపోతే దేవత ఆశీర్వాదాన్ని కోల్పోతామా? తప్పు రోజున పూజ చేస్తే ఏమవుతుంది? ఈ సీక్రెట్ని తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడాలి. మంత్రజపం అంటే సాధారణ జపం కాదు. ఈ జపంలో ఉంది ఒక దివ్య శక్తి అని పండితులు అంటున్నారు. మంత్రజపం అంటే కేవలం పదాలు తిప్పటం కాదు. ప్రతి ఒక్క మంత్రంలోని శబ్దాలు, స్వరాలు, తాళ మంత్రం మరియు ఉచ్చారణ విధానం ఇవన్నీ ఒక అద్భుతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియ ద్వారా మనలోని ఆధ్యాత్మిక శక్తి ప్రేరేపితమవుతుంది. మీరు ప్రతి పదం పట్ల ఖచ్చితమైన నమ్మకంతో ఉంటే ఇది మీ మనసును శుద్ధి చేస్తుంది, సర్వార్థ సిద్ధిని తీసుకువస్తుంది అని పండితులు అంటున్నారన్నమాట. ఎందుకు కొందరు వ్యక్తులు ఎప్పుడు అదృష్టవంతులు, వారి జీవితంలో ఎప్పుడు సాఫల్యం ఎందుకు అని చాలామందికి అనుమానం వస్తుంది. అసలు రహస్యం ఇదే. వారు తమ దైవ శక్తులతో కనెక్ట్ అయిపోయారు. వారు తమ దేవతలకు ఆ రోజుల్లో మంత్రజపం చేసి విశ్వాసంతో పూజ చేయటం వల్ల దేవత వారి అభ్యర్థనలకు ప్రతిఫలం ఇస్తున్నారు. అలాంటి రహస్యాలు ఇప్పుడు మీకు ఈ వీడియోలో వెల్లడించబోతున్నాం అని పండితులు అంటున్నారన్నమాట. అంతేకాదు, మీరు ఈ సర్వశక్తివంతమైన రోజుల్లో మాత్రం చేస్తే ఆ వరం మీకు త్వరగా శీఘ్రంగా కలుగుతుంది. ఇక్కడి నుంచి చెప్పబోయే పద్ధతులు ఒక్కసారి మీరు అనుసరించగానే మీ జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. ఏదైనా ఒక సమస్య ఉంటే దానికి ఎక్కడికైనా తిరగని మార్గంలో పరిగెత్తిపోతుంది. ఆర్థిక సమస్యలైనా, ఆరోగ్య సమస్యలైనా, కుటుంబ కలహాలైనా ఈ పూజ చేయటం ద్వారా వారు మిమ్మల్ని వదలరన్నమాట. దేవుళ్ళు మీ సమస్యలు అనేవి మిమ్మల్ని వదిలి ఎక్కడికో వెళ్ళిపోతాయి. ఈ video చివరికి మీరు ఏం నేర్చుకుంటారో తెలుసా? మీకు అత్యంత దైవ అనుగ్రహం తేవటానికి ఈ దేవతకు ఏ రోజు పవిత్రమో, ఆ రోజుల్లో ఏ మంత్రాల్ని పఠించాలో, ఆ మంత్రాలను మీరు కోరుకునే ఏదైనా వరం సాధించడంలో ముఖ్యమైన మార్గం. నిజంగా ఆ దేవత మనల్ని ఎలా ఆశీర్వదిస్తారు, ఆ ఆశీర్వాదం మీ జీవితాన్ని ఎలా మార్చగలదో అన్నాడు అనమాట. మీరు మర్చిపోలేని సీక్రెట్లను మీరు మర్చిపోలేని సీక్రెట్లను ఇప్పుడు పంచబోతున్నాం. దైవం మీతో ఉంటే మీ మనసులోని ఆశలు, కలలు నిజం కావాలని మీరు కోరుకుంటున్నారా? అప్పుడు ఈ రోజు నుండి ఈ పవిత్ర రోజును గుర్తుంచుకోండి. ఈ రోజుల్లో శ్రద్ధగా పూజ చేయండి. అవును, అప్పుడు మీరు ఆశించిన ద్రవ్యాభివృద్ధి, ఆరోగ్యము, కుటుంబ శాంతి అందరికీ సులభంగా వస్తుంది. ఎందుకంటే దేవతలు మనం నిజమైన విశ్వాసంతో పూజిస్తే దానికి మించిపోయే శక్తిని మనకిస్తారు అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మీరు ఆ పవిత్ర రోజులు, ఆ పవిత్ర మంత్రాలు నేర్చుకుని మీ జీవితంలో మహా మార్పును తీసుకురావటానికి సిద్ధమవ్వండి. మీరు ఈ video ద్వారా పొందే రహస్యాలు, సలహాలు, ఆధ్యాత్మిక మార్గదర్శకాలు మీ జీవితాన్ని నూట ఎనభై డిగ్రీలుగా మార్చేస్తాయి. దైవ ఆశీర్వాదం ఎప్పటికీ మీ వెంటే ఉంటుంది. మీరు ఇంకొకసారి ఎప్పుడు ఎవరికైనా మనస్ఫూర్తిగా కోరుకున్నారా? ఇప్పుడు ఆ అదృష్టం మీకు సిద్ధంగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే వీడియోని పూర్తిగా చూసి పవిత్రమైన ఆ రోజుల్లో ఆ దేవత మంత్రాన్ని జపించి మీ జీవితాన్ని ఆనందమయంగా మార్చుకోండి అని పండితులు అంటున్నారు. ఒక మంత్రం, ఒక అమ్మవారి ఆశీర్వాదం మీ కోరికలు నిజమవుతాయి. ఒక్కసారి మీరు ఆమెను పూజించారంటే మీరు కోరింది మీ అడుగుల దగ్గరికి వచ్చేస్తుంది అని పండితులు అంటున్నారు. ఇంతటి మహాశక్తి కలిగిన అమ్మవారు ఎవరో తెలుసా? వారు ఎవరో కాదు, వారాహి అమ్మవారు. ఈ తంత్రశక్తుల పరాకాష్ట, వరాల ప్రసిద్ధిని, చీకటి శక్తులను తూడ్చే అమ్మవారు. మనకు తెలిసిన శక్తి దేవతల కంటే వారాహి అమ్మవారు ప్రత్యేకం. ఎందుకంటే ఈమె ఒక రహస్య దేవత. ఆమె పూజలు బయటికి చెప్పరు, రహస్యంగా చేస్తారు. కానీ ఒక్కసారి మీరు ఆమెతో సంబంధం కలవగలిగితే జీవితమే మారిపోతుంది అని పండితులు అంటున్నారు. ఈ వారాహి అమ్మవారు ఎవరు అంటే విష్ణుమూర్తి వారాహ అవతారం నుండి ప్రబలిన అమ్మవారు వారాహి. దుర్మార్గ శక్తులను నాశనం చేయటానికి ఈమె పుట్టింది. ఈమె రూపం తలకిందులుగా చూస్తే శక్తిగా కనిపిస్తుంది. కానీ ఈమె మనకు అమ్మలా ప్రేమిస్తుంది. కానీ ఆమె మనను అమ్మలా ప్రేమిస్తుంది. ఒక్కరోజు ఆమె నమస్కరించి మంత్రాన్ని పఠించినా చాలు, మీ మీదున్న ఆర్థిక కష్టాలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి అని పండితులు అంటున్నారు.
వారాహి అమ్మవారి పూజ రాత్రి వేళ చేస్తేనే అధిక ఫలితం అని పండితులు అంటున్నారు. రాత్రి పది నుంచి ఉదయం నాలుగు గంటల మధ్య ఇది మంచి సమయం అన్నమాట. ఈ సమయాన మీరు మా వారాహి అమ్మవారిని శుద్ధమైన మనసుతో జపించండి. ఏ కోరిక ఉన్నా అది న్యాయబద్ధమైనది అయితే మీరు కోరిన కోరిక మీరు కనీసం ఒక వారం రోజుల పాటు విధంగా పూజిస్తే మీ కోరిక నెరవేరుతుంది, మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. వారాహి అమ్మవారు ప్రత్యేకంగా శత్రుబంధనానికి, రక్షణకి, బంధనాలు తెంచేసేందుకు ప్రసిద్ధి. మీ మీద ఎవరైనా పీడలు పెట్టినా అమ్మవారి మంత్రం చాలు, వారే వచ్చి క్షమార్పణ అడుగుతారు. ఈ మంత్రం ఒక తాళం లాంటిది. దాన్ని మీరు నిబంధనగా జపిస్తే వైభవం, విజయం, ప్రశాంతత అన్నీ ఒకదాని తర్వాత ఒకటి మీ దారిలోకి వస్తాయన్నమాట. ఆమెని పూజించే వారికి కనీసం మూడు లక్ష్యాలు సాధ్యమే. ఏంటంటే కోరికల నెరవేర్పు, శత్రువుల నాశనం, ఆకస్మిక ధనప్రాప్తి. ఇన్ని లక్ష్యాలు సాధించాలంటే మీరు కేవలం ఒక్క పని చేయాలి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మనం తర్వాత వచ్చే మంత్రపారాయణ పద్ధతిని పాటించండి అని పండితులు అంటున్నారు. కోరికల మంత్రం ఇది, తంత్రానికి తలవంచిన దైవశక్తి ఇది. వారాహి అమ్మవారి మంత్రం ఒక్కసారి ప్రారంభిస్తే మీ జీవితం తిరిగే మార్గం ఏంటో మీకే తెలుస్తుంది అని పండితులు అంటున్నారు.
మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది.
కాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. కోరుకున్న వరం పొందటానికి వారాహి అమ్మ మంత్రం. వారాహి అమ్మను అత్యంత శక్తివంతమైన దేవతల్లో ఒకరు. మనం మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారికి శరణాగతి చేసి ఆమెను పూజించడం ప్రారంభిస్తే మనం చేసే ప్రతి మంచి పనికి ఆమె మనకు మంచి ఫలితాల్ని ప్రసాదిస్తుందని మనం చెప్పగలం. అష్టలక్ష్మి రూపంలో ఉన్న వారాహిదేవి ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా సహేతుకమైన జీవితాన్ని గడపగల మరియు ఉన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తుందని చెప్తారు. ఈ వారాహి అమ్మని ఏ మంత్రం పఠిస్తే కోరుకున్న వరం మనకి లభిస్తుందో అది న్యాయబద్ధమైన వరం మాత్రమే అని పండితులు అంటున్నారండి. అది మనం మంచి కోరే, మన మేలు కోరే తాందికి చేసుకుంటే మంచిదే. కానీ మనం ఇతరులకు చెడు చేస్తూ మనకు మంచి జరగాలని కనుక ఈ మంత్రాన్ని పఠిస్తే వారాహి అమ్మ ఊరుకోరు. కాబట్టి ముందే జాగ్రత్త అని పండితులు చెప్తున్నారు. ఇంకా ఏమిటంటే ఈ మంత్రాన్ని పఠిస్తే కోరుకున్న వరం లభిస్తుంది అని ఆ విషయాన్ని వీడియోలో చూడబోతున్నాం. ప్రతి దేవతకు పవిత్రమైనవిగా భావించే కొన్ని రోజులు ఉన్నాయి. ఆ రోజుల్లో మంత్రాన్ని జపిస్తూ ఆ దేవతను పూజించినప్పుడు మనకు ఆ దేవత అనుగ్రహం సమృద్ధిగా లభిస్తుంది. ఆ మంత్రాన్ని జపించిన తర్వాత మనం ఏ వరం కోరినా దేవత మనకు ఆ వరం ప్రసాదిస్తుందని కూడా అంటారు. అందుకే ఆ మంత్రాల రోజు వారాహి దేవిని పూజించడానికి చాలా పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది అని పండితులు అంటున్నారు. వారాహి దేవి అనేది శక్తివంతమైన దేవత. ఆమె శక్తి శ్రీ లక్ష్మీదేవికి సమానంగా ఉంటుంది. కానీ ఆమె శక్తి బయటపడదు. వేదాలు, తంత్రాలు, ఆగమలు వారాహి అమ్మవారి గురించి విశేషంగా పేర్కొంటాయి. ఆమె తల వారాహ రూపంలో ఉంటుంది. ఇది విష్ణుమూర్తి వారాహ అవతారం నుండి వచ్చిందని పురాణాలు చెప్తాయి అన్నమాట.
ఆమె అష్టమాతృకలలో ఒకరు. ఆమెని తంత్ర పూజల్లో, రహస్య సాధనాల్లో రక్షణ శక్తిగా పూజిస్తారు అని పండితులు చెప్తున్నారు. వారాహి అమ్మవారి శక్తి లక్షణాలు ఏమిటంటే శత్రునాశన శక్తి, ధన సౌభాగ్య ప్రదాత, మనోబలాన్ని పెంచే తపస్విని. అంతేకాదండి, మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? ప్రతి దేవతకు పవిత్రమైనవిగా భావించే కొన్ని రోజులు ఉన్నాయి. ఆ రోజుల్లో మంత్రాన్ని జపిస్తూ ఆ దేవతను పూజించినప్పుడు మనకి ఆ దేవత అనుగ్రహం సమృద్ధిగా లభిస్తుంది. ఆ మంత్రాన్ని జపించిన తర్వాత మనం ఏ వరం కోరినా ఆ దేవత మనకు ఆ వరం ప్రసాదిస్తుందని కూడా అంటారు. అవి న్యాయపరమైనవైతే మటుకే, అన్యాయంగా మటుకు చేయకూడదు. అందుకనే ఈ మంత్రాల రోజు వారాహి దేవిని పూజించడానికి చాలా పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. కారణం, ఈ రోజు క్షీణిస్తున్న చంద్రుని రోజు. ఈ రోజు క్షీణిస్తున్న చంద్రుని రోజున వారాహి దేవి కోసం ఒక మంత్రం ఉంది. అది ఆమె అది మనం ఆమెని ప్రార్థించే ధర్మబద్ధమైన ఏ వరమైనా చాలా సులభంగా పొందటానికి సహాయపడుతుంది. ఈ మంత్రాన్ని ఈ రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల లోపు మూడు సార్లు హృదయపూర్వకంగా పఠించే ఎవరికైనా సరేనండి, అమ్మవారి కృప ద్వారా కావాల్సిన వరం లభిస్తుందని, న్యాయబద్ధమైన వరం లభిస్తుందని చెప్పవచ్చును. దీనికి ప్రత్యేకంగా ఆచారాలు లేదా పూజ పద్ధతులు లేవు. మీరు మీ ఇంటి పూజ గదిలో కూర్చొని ఈ మంత్రాన్ని పఠించాలని కూడా దీని అర్థం కాదు. మీరు ఎక్కడి నుండైనా చెప్పవచ్చు, కానీ ఉత్తరం వైపు ముఖంగా కూర్చోవటం మాత్రమే గమనార్హమండి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా వెయ్యి ఎనిమిది సార్లు జపించాల్సిన అవసరం లేదు. ఈ మంత్రాన్ని మీరు మూడు సార్లు హృదయపూర్వకంగా పఠించిన దేవత ప్రతిమపై దృష్టి కేంద్రీకరించి మీ హృదయపూర్వకంగా దేవతను ఆలోచిస్తే సరిపోతుంది. వారాహిదేవి అనుగ్రహంతో మనం కోరుకున్న వరం లభిస్తుంది. వారాహి అమ్మవారి అనుగ్రహంతో మనం కోరుకున్న వరం లభిస్తుంది, న్యాయపరమైంది. అది మనం ఏమన్నా కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే ఇది మీరు కోరుకుంటే చాలు అని పండితులు చెప్తున్నారండి. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం వారాహిదేవియే నమః. మీరు దీన్ని కూడా చదవచ్చు అని పండితులు అంటున్నారనమాట. రోజు పఠించాల్సిన మంత్రం అన్నమాట. ఇది చాలా సరళమైందే కానీ శక్తివంతమైన మంత్రాన్ని ఈ రాత్రి మూడు సార్లు పఠిస్తూ వారాహిదేవి అనుగ్రహం ద్వారా కోరుకున్న అద్భుతమైన న్యాయపరమైన వరాన్ని పొందుతారు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ప్రతి దేవతకు ప్రత్యేకమైన పవిత్రమైన రోజులు ఉంటాయి. ఈ రోజుల్లో ఆ దేవతను పూజించి వారి మంత్రాలను జపించడం వల్ల మనకి ఆ దేవత ప్రత్యేక అనుగ్రహం కలుగుతుంది. ఇది మన జీవితంలో సుఖ సంతోషాలు, సంపద, ఆరోగ్యం, విజయాలు అన్నీ సాధించడంలో సహాయపడుతుందన్నమాట. పూజలలో భక్తితో నిబద్ధతతో మంత్రజపం చేయటం చాలా ముఖ్యం.
కాబట్టి అందరూ ఏ ఏ దేవతల్ని ఏ ఏ రోజు మీరు ఏ రకంగా పూజిస్తే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి అన్నది ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాము. ఫస్ట్ది ఒకటి వారాహి అమ్మది అయిపోయిందండి. సెకండ్ ఇంకా ఉన్నాయండి. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. శ్రీ లక్ష్మీదేవి పూజ అండి, పవిత్రమైన శుక్రవారం అన్నమాట. ఈ పూజా విధానం మరియు మంత్రజపం ఏ విధంగా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ లక్ష్మీదేవి అనేది సంపద, సంపన్నత, సంపూర్ణ సుఖ సంతోషాల దేవత. ప్రతి ఇంటిలో ధనం, సుఖం నిలబడాలని కోరుకునేవారు ఆమెను పూజిస్తారు. లక్ష్మీ పూజలో శ్రద్ధ వహించడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గి జీవితంలో ఆనందమయమవుతుంది అని పండితులు అంటున్నారు. ఈమెకి చేయాల్సింది ప్రతి ఒక్కరికి తెలుసు. ఏమిటంటేనండి, శుక్రవారం లక్ష్మీదేవి పూజకు అత్యంత శుభదినం. ఈ రోజు ఉదయం స్నానం చేసి శుభ్రంగా దుస్తులు ధరించి పూజా స్థలాన్ని శుభ్రం చేసుకోండి. పూజ సాధారణంగా పసుపు, కుంకుమ, చందనం, పుష్పాలు, దీపం పెట్టాలి. ప్రత్యేకంగా పసుపు పువ్వులు, కమల పుష్పాలను ఉపయోగిస్తే పూజ మరింత పవిత్రత పవిత్రంగా మారుతుంది అని పండితులు అంటున్నారు. పూజల్లో దీపారాధన అత్యంత ముఖ్యమైనది. గంగాజలంతో లక్ష్మీ సహస్రనామాలు లేదా సాధారణ మంత్రాలు జపించడం మేలుకొలుపును, శ్రద్ధను పెంచుతుందన్నమాట. ప్రధాన మంత్రం వచ్చేసి ఏమిటంటేనండి, లక్ష్మీదేవికి ఓం శ్రీ మహాలక్ష్మి నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా శక్తివంతం. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటమే కాకుండా కుటుంబంలో సంతోషం, శాంతి, సాంఘిక గౌరవం పెరుగుతాయన్నమాట. లక్ష్మీ పూజ సమయంలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు కూడా ఉన్నాయండి. అవి ఏమిటంటే, పూజకు ముందు శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజ చేసే ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచాలి. పూజ సమయంలో ఒక్కచోటే మామూలుగా కూర్చొని ఉండాలి. అలజడిగా మాట్లాడకూడదు, అటు ఇటు తిరగకూడదు. పూజ అనంతరం పూజార్థం చేసిన ఆహారాన్ని ఇతరులకు పంచడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. శుభకాలంలో ఉదయం ఆరు నుండి తొమ్మిది గంటల మధ్య పూజించడం ఉత్తమం అని పండితులు అంటున్నారు. ఇలా పూజ చేయటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, పని వ్యాపారంలో లాభాలు వస్తాయి, కుటుంబంలో సుఖశాంతి కలుగుతుంది, సంపద, జ్ఞానం, ధైర్యం వృద్ధి చెందుతుంది అని పండితులు అంటున్నారు. సంపూర్ణంగా అన్నమాట శ్రీ లక్ష్మీదేవి పూజ శుక్రవారం రోజున ఆధ్యాత్మిక శ్రద్ధతో చేయటం వల్ల జీవితం మరింత అద్భుతంగా మారుతుంది.
జీవితం అద్భుతంగా.
మీరు ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపిస్తూ శుభ పదార్థాలతో ఆమెను పూజిస్తే ఆమె ఆశీస్సులు మీకు ఎప్పటికీ లభిస్తాయి అని పండితులు అంటున్నారు.